మరి అలాగన్నారు, ఒళ్ళు నీరైపోయింది.
తెలుగుదేశం వాళ్ళైతే నీరేనా, కాంగ్రెస్ వాళ్ళైతే నీరే, ఎవడనుకుంటున్నా అంతనే.
మరి ఇదంతా ఒక కుటుంబం కదా, ఇదంతా అన్ని కూడా శత్రువులం కదా మనమా.
నేను మనకి పైప్ లైన్ బాగా వెయ్యాలి.
మనం ఈ లోకాల వల్ల అలాంటి అయిపోతున్నాం.
మన పైప్ లైన్ అసలు తిరగలేదు.
పైప్ లైన్ కాదు, మోటార్ తీయాలి. పైప్ లైన్ కాదు, పైప్ లైన్ అంటారండి మీరు.
పైప్ లైన్ కరెక్ట్.
మోటార్లో
పైప్ లైనింగ్ అయ్యకపోతే అసలు బాగోదు. పైప్ లైనింగ్ వల్ల
పోనమ్మా.
రే అది అవ్వదు, కానీ అది అవ్వదు. మెయిన్ క్వార్టర్ నుంచి ఇచ్చేస్తాడు తెలియనుడికి.
వచ్చారు, గ్రామ సర్పంచ్ వచ్చారు, వచ్చి అడిగారు.
గాడి మీద కూడా వెళ్ళాము, ఇక్కడే కానీ గాడి మీద కొడుకు లెక్కలేదు. గాడి మీద వెళ్ళాము, గాడి మీద వెళ్ళాం, వెళ్ళాము లేదు వాడాలి.
మేము వెళ్ళాం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం.
గాడి మీద వెళ్ళాము, 4 సార్లు వెళ్ళాం గాడి మీద.
టీ తానకి వెళ్తున్నారు వర్షారు, మనకు తేనాకి వెళ్తున్నారు పెద్ద ప్యాకెట్. ఆ మేడం గారు
చాలా.
వీళ్ళు ఏమి చేయరు, కబుర్లు అంతే. వాళ్ళ దగ్గరికి వెళ్తే కొంచెం కులాలు ఏ రాలేదు, ఇంటింటికన్నా వచ్చి చెకింగ్ చేసేవారు, కరెంట్ అన్న తీసేవారు. వీళ్ళు అది లేదు. మొన్నంతా సర్వే చేస్తాను, సర్వే చేస్తున్నారు కదా ఇప్పుడు. పెడతాడు. ఆ డబ్బు పెడితే సగం ఏమో లేబర్ పెడుతున్నాడు, సగం ఏమో నేను పంపలో పెట్టుకున్నాడు. మన కూలి పట్టుకెళ్ళాలని మనం ఏమో కొనుక్కోకూడదంట, మసి కొడుతూ తిరగాలంట. నీ రాజకీయ తీరు ఎలాగుందేమో అక్కడే మాట్లాడతా, ఏం మాట్లాడతా?
మనకి ఏదైనా సరే మన పైప్ లైన్ కూడా క్లియర్ చేయాలి. మనకి పట్టుకున్న పట్టుకున్న మన పైప్ లైన్ కూడా క్లియర్ చేయాలి. అత్తమని ఎవరు పడతారు?
మోటార్ తీయనట్లేదు.
నీకు ఏదనమ్మా
తీసి కొలేస్తారు. వాళ్ళు వాళ్ళు జరుగుతుంది, ఇన్స్పైర్ అయి జరుగుతుంది.
నువ్వు అలాగే ఆపడి వస్తుందా కమ్ముకుని వస్తుందా?
రెండు సంవత్సరాలు
అంతే కాంగ్రెస్
సంవత్సరాలు.
కుమారా, మీరు తలకో మాట్లాడదు.
ఇంటికి వచ్చిన నీళ్ళైనా అడుగుతావు, నిన్ను అడిగితే తప్ప బయట
మీరు ఏ సబ్జెక్టులోకి వెళ్ళకుండా పచ్చిగా మా
ఆ
నీళ్ళ గురించే కదా,
మీ బుర్రలు చేస్తారు.
అదే మాట్లాడాలి.
కూలి పని మానేసుకుని
మీరు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎక్కడండి.
కూలి పని గురించి అంత వచ్చాం.
ఊర్లో మోటార్లు ట్యాంక్
కుమారా, కుమారా, ఎవరు మాట
ఏముంది కొనుక్కో, నాకు డబ్బు ఉంది నేను కొనుక్కుంటాను, నేను తీవాల్సిన పని లేదు, నువ్వు అడగాలని చనిపోలే.
అలా అలా ఉప్పుకుంటూ వస్తుంది. ట్యాంక్ కమ్మ ఇప్పుడు 1000 లీటర్లు అన్నా కూడా 2000
మీరు మన మీరు మీరు మా
మీరు
ఆ
లైన్ సెట్ చెయ్యాలా?
లైన్ ఎక్కడ?
మాజీ
గతంలో చేసినప్పుడు మన ఊర్లో
ఒక 60 మంది తిరిగిపోతే 40 మంది రోడ్డు పాలు తిరుగుతున్నామండి. మా వాటర్ సమస్య ఎలా ఉంది, దీని పరిస్థితి ఎలా ఉంది చెప్పండి ఎమ్మెల్యే ఉంటాము.
ఇంకా రెండో సబ్జెక్ట్ ఎత్తలేదు.
మనం మనకు మాట్లాడకొచ్చిందని ఎక్కువ ఎక్స్ట్రా నోరు పలుకుకూడదు. పెద్ద దగ్గర మాట్లాడండి. ప్రెసిడెంట్ కానీ సర్పంచ్ కానీ ఎవ్వరు ఏది స్పందించట్లేదు. ఈ ఊరిని ఏం చేయమని చెప్పండి అంతే. మన ఊరి కోసమే, పక్క కోసం మనకు అనవసరం.
ఆ పార్టీ ఈ పార్టీ అసలు ఎక్కడ.
వాటర్ మరి.
నమస్తే అండి, నా పేరు ధనకుమారి అండి, ధనకుమారి. మా చిన్న వలసలో నీరు ప్రాబ్లం వల్ల మేము వచ్చామండి ఇక్కడికి. మాకు వాటర్ రావట్లేదండి. నా దగ్గర దగ్గర 2 సంవత్సరాల మట్టి పడుతున్నాం. బాధ సమస్య, నీళ్ళ సమస్య. ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి చెప్పినా పట్టించుకుంటలేదండి, ప్రెసిడెంట్ గారికి చెప్పినా పట్టించుకుంటలేదండి. అందుకే ఇక్కడ దాకా ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నారండి. ఇక్కడికి ఎమ్మెల్యే దగ్గరికి అనేసి ఇప్పుడు సమస్య మా సమస్య చెప్పుకోవడానికి వచ్చామండి. ఏమన్నారు, మోటార్లు తీసేస్తే మీకు వాటర్ వస్తుందని చెప్తున్నారండి. మోటార్లు తీసేస్తే వాటర్ వస్తుందని కాదండి, మాకు పైప్ లైన్ మార్చాలని మెయిన్. మాకు పైప్ లైన్ మారిస్తేనే మాకు వాటర్ వస్తది. కరెంట్ తీసేసినా సరే మాకు వాటర్ రావట్లేదు. ఇంటింటికి ఉన్నాయి కూడా, కానీ ఎందుకు మోటార్లు ఉన్నాయి కానీ రావట్లేదండి. మెయిన్ ప్రాబ్లం మార్కెట్ సెంటర్, రామాలయం వీధి మెయిన్ ప్రాబ్లం. ఆ రెండు వీధులు బాగా దారుణంగా వస్తున్నాయండి పొలాలు. అసలు చుక్కన రావట్లేదు. వేరే ఇంటికి మోసుకుంటున్నాం కానీ ఒక రోజు ఇస్తున్నారు, రెండో రోజు ఇవ్వనంటున్నారు. అలా రోజు ఇసుక్కుంటున్నారండి. మేము పట్టించుకుంటున్నాం కానీ అలాగే తిట్టుకుంటే తిట్టుకుంటున్నారు అనేసి ఏదో ఒక రోజు కదా అనేసి ఎలా వెళ్తున్నాం, రోజు వెళ్తున్నాము. కానీ ఎందుకండి ఇన్ని సార్లు ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే ఇంకెందుకండి?
చనిపోతే నూకరాస్తున్నారు.
ఎందుకు వస్తాము?
మాకు ఏవి కాదండి, మాకు పైప్ లైనింగ్ చుట్టూ తిరగడం వల్ల, చుట్టూ రావడం వల్ల ఇబ్బంది అయిపోయి ఆ నీరు వచ్చి వాటర్ కూడా ఎదురున్న వాళ్ళు లాక్కుంటున్నారండి. ఎదురున్న వాళ్ళు లాక్కోవడం వల్ల మాకు ఇబ్బంది అయిపోతుందండి. మాకు ఏంటంటే అండి, నాకు అందరూ చేస్తేనే సాయం చేసినట్టు, లేకపోతే నేను ఏడ్చినట్టు ఆ బిందె తెచ్చుకుని ఇంట్లో పడుకోనట్టు, నా పిల్లలు చేసినట్టు అలా చేస్తున్నానండి. మాకు మాత్రం పైప్ లైనింగ్ ఇచ్చేలా ఉంటే చెయ్యండి, లేకపోతే వద్దని చెప్పేసామండి. ఇప్పుడు ఎమ్మెల్యే తోటి కూడా అదే చెప్పాను నేను. సర్పంచ్ గారు ఏమన్నారంటే మాకు కరెంట్ తీసి మోటార్లు తీసి చేస్తానంటున్నారు. మోటార్లు తీసినా రాదండి, మా పక్క మా ఏరియా రాదు, మా ఏరియా రాదండి నీరు. రామాలయం గుడి ఏరియా మొత్తం నీరు రావట్లేదండి.
పేరు పెసింగి ఈరవర్మ, మా ఊరు చిన్నవలస గ్రామం అండి. అయితే గతంలో 2-3 సంవత్సరాల నుంచి వాటర్ ప్రాబ్లం అయితే ఉందండి. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి మాది గాడిమొగ పంచాయతీ చిన్న ఇక్కడ తాళలో కులా చెరువు ఉందండి. ఆ చెరువుని శుభ్రం చేసి మా అన్ని గ్రామాలకి వాటర్ ఇప్పించారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.